మాట్లాడే మాటను బట్టి దేవుడు మనకి హెల్ప్ చేస్తున్నాడా? నోటుకు ఏది వస్తే అది మాట్లాడేయకూడదు, మనసుకు ఏది వస్తే అది మాట్లాడేయకూడదు, ఆలోచనకు ఏది వస్తే అది మాట్లాడేయకూడదు. అలా మాట్లాడితే మనం మేలు పొందుకోలేం. మనం క్రైస్తవులమే, దేవుడి బిడ్డలమే, ప్రార్థన చేసుకునే వాళ్ళమే, బైబిల్ చదివే వాళ్ళమే, యేసయ్య రక్తాన్ని యేసయ్య శరీరాన్ని తింటున్న వాళ్ళమే, తాగుతున్న వాళ్ళమే. పరలోక రాజ్యానికి మనం వారసులుగా ఉన్న సంబంధికులు. మనం మన నోటి గుండా ఏ మాట అంటే ఆ మాట. ఏం చెప్పాడు అక్కడ యేసయ్య? మీ నోటిలో నుండి మూర్ఖపు మాటలు రానివ్వకండి. వెనకున్న చెల్లులారా, మీ నోటిలో నుండి మూర్ఖపు మాటలు రానివ్వకండి. మీ నోటిలో నుండి కుటిలమైన మాటలు కుటీలమైన మాటలు రానివ్వకండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట పాస్టర్ గారు వినకుండా పోవచ్చు, భర్త వినకుండా పోవచ్చు, గ్రామస్తులు వినకుండా పోవచ్చు, పక్కింటోళ్ళు వినకుండా పోవచ్చు, శత్రువులు వినకుండా పోవచ్చు. మీరు మాట్లాడే ప్రతి మాట దేవుడు చెవు పెట్టింటున్నాడు. ఏమంటున్నాడు చెప్పనమ్మా? ఇప్పుడు ఈ ఫోన్ కూడా నాకు ఆడండి.